అన్నయ్య నేను ఒక రెసిపీ ట్రై చేశాను అన్నయ్య. వీడియో మొత్తం చూసి ఆ రెసిపీకి ఏం పేరు పెడితే బాగుంటుందో మీరే పెట్టండి అన్నయ్య. డబ్బాలో ఉన్న ఎంట్రీలు చూసాను అన్నయ్య, బాగానే ఉన్నాయి. వీటితో ఏదో ఒకటి చేద్దామని చెప్పి ట్రై చేశాను అన్నయ్య. కొన్ని ఎంట్రీలు తీసుకుని ఆటి తలకాయలు వేరు చేశాను అన్నయ్య. తలకాయలకి ముళ్ళు ఉంటాయి కదా అన్నయ్య, తలకాయలు ఏమి లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నయ్య. తలకాయలు గిల్లిన రొయ్యలన్నీ ఒక గిన్నెలో వేసుకున్నాను అన్నయ్య. ఈ ఎండ్రీలు బాగా అయినాయి అన్నయ్య. ఎండ్రీలు సౌండ్ బట్టి అర్థమవుతుంది. తర్వాత ఈ రొయ్యలన్నింటినీ మంచినీటితో బాగా కడిగాను అన్నయ్య. వీటిని రెండు మూడు సార్లు మంచినీటితో కడుక్కోవాలన్న, లేకపోతే మట్టి ఉండే అవకాశం ఉంది వీటిలో. రొయ్యలు శుభ్రం చేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకున్నాను అన్న. వీటిని కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను అన్నయ్య. అలా ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకున్నాను అన్నయ్య. బాగా ఉడికిపోయినాయి. ఈ ఉడికిపోయిన రొయ్యల నుంచి నీళ్ళు వంపేసుకున్నాను అన్నయ్య. చూడండి అన్న, ఈ రొయ్యలు ఎంత బాగా ఉడికినాయో. తర్వాత ఈ రొయ్యలో గుడ్డు పగల కొట్టుకుని వేసుకున్నాను అన్నయ్య. ఈ గుడ్డు సన అన్ని రొయ్యలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నయ్య. తర్వాత దీనిలో కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకుని బాగా కలుపుకున్నాను అన్నయ్య. టేస్ట్ కోసం చికెన్ మసాలా ఉంటే అది కూడా వేసాను అన్నయ్య. ఉప్పు కారం చికెన్ మసాలా అన్నీ బాగా పట్టేలా కలుపుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాను అన్నయ్య. తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని వేడెక్కాక కోడిగుడ్డును రెండు రొయ్యలు కలిపి మిశ్రమం వేసుకున్నాను అన్నయ్య. ఈ ఎండ్రీలు కూడా అన్ని వైపులు సమానంగా సర్దుకోవాలని, లేకపోతే కొన్ని వేగితే కొన్ని వేగవు అన్నయ్య. అడగంటకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నయ్య. ఒకవైపు కాలేక ఇంకోవైపు కూడా తిప్పుకొని రెండు వైపులా కాల్చుకోవాలన్నయ్య. ఇంకా ఇది రెడీ అయిపోయినట్టే అన్న. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దీనికి ఏ పేరు అయితే సెట్ అవుతుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి అన్నయ్య.